Telangana రాష్ట్రానికి ఏఐసిసి ఇన్ఛార్జీల నియామకం. తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి అడుగుపెట్టింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగా సెక్రటరియట్లో కూకుని సమీక్షా సమావేశాలు పాల్గొన్నది. గాంధీ భవన్లో ఉండాల్సిన వ్యక్తి సెక్రటరియట్లో ప్రత్యక్షమైతుంది. ఈక్వల్ టు ముఖ్యమంత్రి అంటారు. తెలంగాణ ప్రజలకు ఆమెకు ఎలాంటి సంబంధము లేదు. పోనీ ఇక్కడ పోటీ చేసిన దాఖలాలు లేవు, ఇక్కడ ఓట్లేసి గెలిపించుకున్న దాఖలాలు లేవు. కానీ దీపాదాస్ మున్షి ఏం చేసింది అనేది ఇప్పుడు కాంగ్రెస్ నేతల గురించి చెప్దాం. సొమ్ములు పాయే పదవులు రాకపాయే, కొంప ముంచిన దీపాదాస్ మున్షి తీవ్ర నిరాశలో కాంగ్రెస్ నేతలు ఆశావాహులు. ఎంపీ టికెట్కు 100 కోట్ల డీల్, అడ్వాన్స్గా 20 కోట్లు పుచ్చుకుందని టాక్. శివగామిగా మారిన దీపాదాస్ ఇదే నా మాట ఇదే నా శాసనం అంటూ కాంగ్రెస్ ను శాసించిన మున్షి. ఏంది, తెలంగాణలో మాజీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మరో శివగామిలా మారిందా? నేను చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా వ్యవహరించారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. జనాల్లోకి వచ్చిన నాయకుల కంటే ఢిల్లీ నుండి వచ్చిన ఆమె పెత్తనమే ఎక్కువైందని రాజకీయ వర్గాలలో అభిప్రాయం. ప్రభుత్వానికి సమాంతరంగా మరో పవర్ సెంటర్గా మారేందుకు ఆమె ప్రయత్నించారన్న ఆరోపణలు కూడా వినబడుతున్న తరుణం కనబడింది. అసలు విషయం ఏంది అంటే దీపాదాస్ మున్షికి సంబంధించిన పంచాయతీ నా దగ్గర క్లియర్ కట్గా డాటా మొత్తం ఉన్నది. అసలు దీపాదాస్ మున్షి ఏం చేసింది, దీపాదాస్ మున్షికి సంబంధించి ఏం చేయబోయింది, దీపాదాస్ మున్షి ఎన్ని వందల కోట్లు తీసుకున్నది అనేది ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా చూడురి. దీపాదాస్ మున్షి, అవును నాకు అర్థం కాని విషయం, మనం తెలంగాణ ప్రాంత ప్రజలుగా, ఇక్కడి పౌరులుగా, ఇక్కడి ఓటర్లుగా మనం ఎవరిని గెలిపించుకున్నాం? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు. ఎవరు అంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో గెలిపించుకున్నాం. మరి దీపాదాస్ మున్షికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధం ఏందని నేను మొదటి నుండి కూడా వాదించినప్పుడు ఏమన్నారు అంటే పూర్తి స్థాయిలో ఈయన పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏది బీఆర్ఎస్ పార్టీ లేదో ఇతర పార్టీలకు ఫేవర్గా మాట్లాడుతున్నాడు అని ఒక ముద్ర వేసే ప్రయత్నం చేసిండు. గతంలో తెలంగాణ ఉద్యమంలో ఆ పాలు పంచుకున్న ఫోటోలను తీసుకొచ్చి గిర్ర గిర్ర తిప్పే ప్రయత్నం చేసిండు. కానీ వాస్తవం ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని నేను ప్రశ్నించినంతగా బహుశా ఎవరు ప్రశ్నించలేదు. మళ్ళీ ఇప్పుడు ప్రశ్నిస్తున్నా. ఇది నా యొక్క ఏది నైజం ఏంది అంటే ప్రజల పక్షాన నిల్చోవడం నా యొక్క ఇష్టం. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే మీరు ఒకసారి ఆలోచించాలి. దీపాదాస్ మున్షి ఎంత ఇచ్చిర్రు, ఎవరెవరు ఎంత తీసుకున్నారు, ఎవరెవరికి ఎంతెంత ముచ్చినాయి అనేది ఒక్కసారి చూపెడతా. 100 కోట్లు కాదన్నా ఇది. ఈ పంచాయతీ చాలా పెద్దది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శివగామి పంచాయతీ చాలా పెద్దది. ఇది మీరు అనుకున్నంత సింపుల్ మ్యాటర్తో ఓడిచేది కాదు. ఈ శివగామి ఏం చేసింది అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఇది ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ బాధ్యతలను మాజీ కేంద్ర మంత్రి దీపాదాస్ మున్షికి అప్పగించింది. 2023లో తెలంగాణలో కాంగ్రెస్ అధికారం రావడం, దీపాదాస్ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియామకం ఒకేసారి జరిగాయి. అయితే ఎలాగో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈమెకు పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. దీంతో పాలనా వ్యవహారాలలో తలదూర్చడం చేసేవారనే ఆరోపణలుగా ఉన్నాయి. అయితే అధికారాన్ని అడ్డపెట్టుకుని శివగామి పాత్ర పోషించింది దీపాదాస్ మున్షి. భారీగా సంపాదించాయని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. చివరకు దీపాదాస్ పెత్తనం ఏ స్థాయికి చేరిందంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సైతం తెలియకుండా పార్టీలో నాయకులను చేర్చుకున్నారట. ఇలా సీఎంనే లెక్క చేయని ఆమె ఇతర నాయకులను లెక్క చేస్తుందా? ఇలా ఆమె ఓవర్ యాక్షన్ ఎక్కువ కావడంతో కాంగ్రెస్ నాయకులు అధిష్టానానికి ఫిర్యాదులు చేశారని సమాచారం. దీంతో తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి ఈమె తప్పించినట్లుగా తెలుస్తుంది. గాంధీ కుటుంబాన్ని నమ్ముకొని కాంగ్రెస్ జెండాని మోసిన అసలు సిసలైన నేతలను పక్కన నెట్టి జెండాలు మార్చిన వలస నేతలను రాత్రికి రాత్రే నామినేటెడ్ పోస్టులు కట్టబెట్టిందని ప్రచారం జరుగుతుంది. ఇక మరోవైపు బీజేపీ నుంచి వచ్చిన ఏది ఏపీ జితేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి గెలిచి గోడ దూకిన అరికెపూడి గాంధీ, గుత్తా అమిత్ రెడ్డి వెంటనే పదవులు దక్కడంలో శివగామి దీపాదాస్ మున్షి పాత్ర కీలకంగా మారిందనేది సమాచారం. టీడీపీ నుంచి వలస వచ్చిన దేవరకంద్ర మాజీ ఎమ్మెల్యే కొత్తకోట సీతా దయాకర్ రెడ్డికి బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ పదవి ఇచ్చేందుకు ప్రతిపాదనలు చేయడంపై అప్పట్లో పాత కాంగ్రెస్ నేతలు భగ్గుమన్న విషయం తెలిసిందే. ఇక శాసనసభ ఎన్నికలలో పార్టీ విజయం కోసం పనిచేసిన వారికి అసెంబ్లీ టికెట్ల త్యాగం చేసిన నేతలకు తొలి ప్రాధాన్యత నామినేటెడ్ పోస్టులు ఇస్తామని ఏఐసీసీతో పాటు కాంగ్రెస్ రాష్ట్ర సమన్వయ కమిటీ ప్రకటించింది. తీరా అధికారంలోకి వచ్చాక వలసవాదుల పెత్తనం పెరిగి తమను కరివేపాకులను తీసివేసినట్లు తీసివేస్తున్నారని కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఒక సీనియర్ నేత అప్పట్లో తీవ్ర స్థాయిలో ఆరోపణ చేసిన విషయం తెలిసిందే. రైట్, ఇప్పుడు దీపాదాస్ మున్షి ఎన్ని కోట్ల డీల్ చేశారు, దీపాదాస్ మున్షి ఏం చేసింది ఒక్కసారి చూడండి. ఇక్కడ ఇగో 100 కోట్ల డీల్, 20 కోట్ల అడ్వాన్స్. మెదక్ ఎంపీ టికెట్ కోసం 100 కోట్ల డీల్ నీలం మధు దీపాదాస్ మున్షికి మధ్య జరిగినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇందులో ముందుగా ఆమెకు 20 కోట్లను అడ్వాన్స్ గా నీలం మధు నుంచి దీపాదాస్ మున్షి తీసుకున్నారని తెలుస్తుంది. అయితే ఆ తర్వాత ఎన్నికల ఫలితాలలో నీలం మధు ఘోర పరాజయం కావడంతో ఆ డీల్ కాస్త మధ్యలోనే ఆగిపోయిందని సమాచారం. నీలం మధుకు ఎంపీ టికెట్ కట్టబెట్టిన సమయంలో దీపాదాస్ మున్షిని మధు గెలవడని సీనియర్ నేతలు మొత్తుకున్నా వినకుండా ఆమె టికెట్ ఇచ్చారనేది తెలుస్తుంది. అంతే అయితే ఓడిపోయాక అయితే ఇంకా ఎంపీగా ఓడిపోయినప్పటి నుండి నీలం మధును మంత్రి చేసేందుకు దీపాదాస్ శతవిధాలుగా ప్రయత్నించారని సమాచారం. ఇక టికెట్తో సహా కొన్ని ల్యాండ్స్ వ్యవహారాల విషయంలో కూడా సైతం నీలం మధుకు ఫేవర్ చేస్తానని కాంగ్రెస్ శివగామి మునిషి తన మాటే శాసనం అనే రీతిలో కూడా హామీ ఇచ్చారట. అయితే చివరికి దీపాదాస్ మున్షి స్థానంలో మీనాక్షి నటరాజన్ రాకతో సదరు కాంగ్రెస్ నేతల పరిస్థితి సొమ్ము పాయే పదవులు రాకపోయే విధంగా మారిందని ప్రచారం జరుగుతుంది. ఇక నీలం మధు ఫ్లెక్సీలలో దీపాదాస్ మున్షి ఖచ్చితంగా ఉండేవారని టాక్. ఈ ఘటనతో ఎఫెక్ట్తో ప్రస్తుత కాంగ్రెస్ బాస్ మీనాక్షి నటరాజన్ ఇటీవల హైదరాబాద్కు వచ్చిన సందర్భంలో ఫ్లెక్సీలు వద్దని కరాఖండిగా చెప్పడం వెనుక ఆంతర్యం ఉందనే ప్రచారం కూడా సాగుతుంది. ఎందుకంటే అప్పట్లో గాంధీ భవన్తో పాటు నగరంలో ప్రధాన చౌరస్తాలలో నీలం మధు ఫ్లెక్సీలు మాత్రమే కనిపించేవి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ నీలం మధు ఎవరు, అసలు ఈ నీలం మధు ఏం చేస్తాడు, ఈ నీలం మధు ఏంటి అనేది ఒక్కసారి మనం ఆరా తీయాలి. నీలం మధు ఎవరి నీలం మధు? కోట్ల రూపాయలు ఈయనకి ఎట్లా వచ్చినాయి? ఈయన ఏం చేసిండు? ఎన్ని వ్యాపార సంస్థలు ఉన్నాయి? ఈ నీలం మధుకు సంబంధించి ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చిర్రు అంటే పటాన్ చెరువు నియోజకవర్గానికి సంబంధించి, అంటే మెదక్ ఎంపీ టికెట్ కోసం ఏ విధంగా ప్రయత్నం చేసిందో ఈ పటాన్ చెరువు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో వాటిని డబల్ రిజిస్ట్రేషన్లు ఉన్న వాటిని ఆ ల్యాండ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రిజిస్ట్రేషన్లు చేపించి అక్కలలో చాలామంది కూడా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని భారీగా బెదిరించి తీసుకునేవాడనే ఒక ఆరోపణ తనపై ఉంది. దాంతోపాటు దీపాదాస్ మున్షీకి 100 కోట్ల రూపాయలు ఇస్తా అంటే 100 కోట్ల రూపాయలు ఏ వ్యాపార సామ్రాజ్యం ద్వారా వచ్చింది? ఏమన్నా లిక్కర్ వ్యాపారం ఉన్నదా? లేకపోతే మెడిసిన్ తెలంగాణ రాష్ట్రానికి మెడిసిన్ అందిస్తాడా? లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ వందల వేల ఫ్యాక్టరీలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఏమైనా ఉన్నాయా? ఎక్కడి నుండి వచ్చినాయి ఆస్తులు? ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఒక సామాన్యమైన మధ్యతరగతి పేద కుటుంబం నుండి వచ్చిండు, ఓకే, కష్టపడే వచ్చిండు, బలంగానే వచ్చిండు. కానీ పటాన్ చెరువు నియోజకవర్గంలో ఇదే మెదక్ స్థానంలో ఎంపీ స్థానానికి ఈయన ఓడిపోతాడని కాంగ్రెస్ సీనియర్ నేతలు అందరూ చెప్పినప్పటికీ కూడా దీపాదాస్ మున్షి సహకారంతో పూర్తి స్థాయిలో కూడా ఈయన ఎంపీ టికెట్ అయితే రాబట్టుకున్నాడు. ఇన్నాళ్లకు ఒక విషయం బయటపడింది ఏంటంటే ఈ 120 కోట్లు అయితే అడ్వాన్స్ ఇచ్చిండు కదా, పైసలు పోయినాయి, పదవులు పోయినాయి కదా, రెండు పోయినాయి. కానీ 100 కోట్ల రూపాయలు ఎక్కడి అనేది గతంలో మా సహచర జర్నలిస్ట్ అక్కడికి పోయి వార్తలు చేస్తే ఆమెను రకరకాలుగా ఇబ్బంది పెట్టిల్లట. సో మొత్తానికి పటాన్ చెరువుకు సంబంధించిన నీలం మధు ఎపిసోడ్ అయితే బయటపడ్డది. సో ఈయన మీద ఈడీ కానీ సిబిఐ కానీ ఇతరత్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఈ వందల కోట్ల రూపాయల యొక్క ఆవశ్యకత ఏంది, వందల కోట్ల రూపాయలు ఏ విధంగా వస్తున్నాయి అనేది కూడా ఒకసారి చర్చించాలి. ఎందుకంటే 100 కోట్ల రూపాయలు ఈమెకు అడ్వాన్స్ ఇస్తున్నా అంటే ఆ 20 కోట్ల రూపాయలు కూడా ఎక్కడి నుండి వచ్చినాయి అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే ప్రజలలో ఉన్న వ్యక్తి, ప్రజానాయకుడు కావాలని కోరుకుంటున్న వ్యక్తి వందల వేల కాన్వాయిలు ఎక్కడి, ఆయనకు వందల కోట్ల రూపాయలు ఎక్కడి, అంటే ఏం చేస్తే అన్ని కోట్ల రూపాయలు వచ్చినాయి? ఆ లాజిక్ కూడా మా తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తే మేము కూడా అదే వేలో వెళ్తాం. మేము కూడా వందల కోట్లు రావాలి, రాత్రికి రాత్రే ఎట్లా ధనవంతులు అవుతున్నారని ఆ లాజిక్ నీలం మధు తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్తే బాగుంటది అనేది ఆలోచన. సో మొత్తానికి నీలం మధుకు సంబంధించిన ఎపిసోడ్ అడ్డంగా మోసపోయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే తెలంగాణ కాంగ్రెస్లో నీలం మధు. ఎవరి చేతిలో? దీపాదాస్ మున్షి చేతిలో.